Hi friends, welcome back to our YouTube channel. మనకు ఇండియన్ గవర్నమెంట్ నుంచి మనకు గ్రామీణ బ్యాంకులో క్లర్క్ పోస్టులు భర్తీ చేయడానికి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓవరాల్ మనకు 11,000 పైగా పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ పోస్టులే. అండ్ ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకు మన సొంత స్టేట్ ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామ్ ఉంటుంది అండ్ జాబ్ పోస్టింగ్. తెలంగాణ వాళ్ళకు తెలంగాణలో ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది అండ్ తెలంగాణలో మీకు జాబ్ పోస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ ఎగ్జామ్ సెంటర్ కూడా మనకు అండ్ ఎగ్జామ్ కూడా తెలుగు లాంగ్వేజ్లో అయితే రాయడానికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ పీరియడ్లో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత, ప్రతిదీ మీకు పెన్ టు పెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు ఏజ్ లిమిట్, క్వాలిఫికేషన్ కంపల్సరీ అప్లై చేసుకోండి. అండ్ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. అదేవిధంగా ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. మెయిన్ టాపిక్ అయితే మనకు ఇండియన్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి గ్రామీణ క్లర్క్ పోస్టులు భర్తీ చేయడానికి వచ్చినటువంటి ఆఫీస్ నోటిఫికేషన్ ఇదే అనమాట. మనకు గ్రామీణ బ్యాంక్స్ అయితే ఉంటాయి కదా ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోను, వాటిలోనూ క్లర్క్ పోస్టులు ఓవరాల్గా 11,000 పైగా పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే common recruitment process for recruitment officer scale 1, 2, 3 and office assistant అనమాట. మల్టీపర్పస్ కింద మనకు రీజనల్ రూరల్ బ్యాంక్స్లోనే మనకు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అనమాట ఇదంతా కూడా. ఇది నోటిఫికేషన్ కావాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెడతాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మనకు సెప్టెంబర్ 1, 2025 ఈ రోజు నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయింది. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేటు సెప్టెంబర్ 21, 2025, ఈ నెల 21వ తేదీ వరకు టైం అయితే ఉంది. కేవలం 21 డేస్ మాత్రమే. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనేది మనకు నవంబర్ లేదా డిసెంబర్లో కండక్ట్ చేస్తామని చెప్తా ఉన్నాడు. అండ్ తర్వాత మనకు మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి డిసెంబర్ కానీ ఫిబ్రవరిలో కానీ కండక్ట్ చేస్తామని చెప్తా ఉన్నాడు. ఇక నెక్స్ట్ మనకు ప్రొవిజనల్ అలాట్మెంటు అదేవిధంగా ఏదైతే ఉందో అదే మనకు 2026 ఫిబ్రవరి కానీ మార్చ్లో కానీ కండక్ట్ అయితే చేస్తామని వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. ఒకసారి ఇక్కడ మీరు నోటిఫికేషన్ అయితే చూసుకోండి. అయితే బ్రదర్ ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఏ బ్యాంకు అండ్ తెలంగాణలో ఏ బ్యాంకులో పోస్టులు భర్తీ చేస్తున్నారు అంటే, ముందుగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయితే ఉంది కదా, అదైతే దానిలో మనకు పోస్టులు భర్తీ చేస్తున్నారు. అమరావతి మనకు head office. And present Telugu local language compulsory అయితే మీకు వచ్చి ఉండాలి, చదవడము, రాయడము, మాట్లాడము. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకి చూసుకున్నట్టయితే తెలంగాణ గ్రామీణ బ్యాంకు హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ అయితే ఉంది. లోకల్ లాంగ్వేజ్ మనకు తెలుగు అండ్ ఉర్దూ అయితే ఉంది. ఏదో ఒకటైతే మీకు తెలుగు కానీ ఉర్దూ కానీ చదవడం, రాయడం, మాట్లాడడం కంపల్సరీ అయితే వచ్చి ఉండాలి. ఇక నెక్స్ట్ ఏజ్ లిమిట్ విషయానికి వస్తే మీకు ఆల్రెడీ చెప్పిన తమ్ములో ఏజ్ కొద్దిగా మాడిఫికేషన్ చేశానని. ఇంతమందికి 20 ఇయర్స్ ఉండే స్టార్టింగ్, బట్ ప్రజెంట్ 18 సంవత్సరాలు అయితే పెట్టాడనమాట. సెప్టెంబర్ 1, 2025కి మీ ఏజ్ అయితే కౌంట్ చేస్తున్నారు.
ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి 18 నుండి 28 సంవత్సరాలు you're EWS ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీలకు 5 ఇయర్స్ అంటే ఇప్పుడు 33, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ వస్తుంది కాబట్టి వాళ్ళకు 31 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆఫీసర్ స్కేల్ 1 అసిస్టెంట్ మేనేజర్కి వచ్చేసి 18 నుండి 30 సంవత్సరాలు ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీలకు 5 ఇయర్స్, ఓబీసీలకు 3 ఇయర్స్ అడిషన్గా వస్తుంది. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే బ్రదర్, నేను ఎక్స్పీరియన్స్ లేని పోస్ట్ మాత్రమే చెప్తాను. దీనిలో మనకు క్లర్క్కి వచ్చేసి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఇక్కడ సెప్టెంబర్ 21, 2025కి మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. ఆఫీస్ అసిస్టెంట్ ఏవైతే ఉందో మల్టిపుల్ పర్పస్ అనేది దీనికి బ్యాచిలర్ డిగ్రీ ఎనీ డిసిప్లిన్ అనమాట, ఆర్ ఈక్వలెంట్. అంటే ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసుకుంటారో లేదంటే బీటెక్ చేసినా కానీ ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఏది కూడా అవసరం అయితే లేదు. బట్ ఏంటంటే మీకు ఇక్కడ ఏంటని మెన్షన్ చేశారంటే ప్రొఫిషియన్సీ ఇన్ లోకల్ లాంగ్వేజ్, మన తెలుగు లోకల్ లాంగ్వేజ్ ఏదైతుందో ఆంధ్ర తెలంగాణ వాళ్ళకు అది మీకు తెలుగు చదవడం, రాయడం, మాట్లాడడం కంపల్సరీ అయితే వచ్చి ఉండాలి. ఇక వర్కింగ్ నాలెడ్జ్ కంప్యూటర్ అనేది మీకు డిజైరబుల్ అనమాట. అది వస్తే రావచ్చు, లేకపోతే not applicable అనమాట. అంటే వచ్చినా ఓకే, రాకపోయినా కానీ ఏం కాదు. అండ్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్ లేని పోస్టింగ్ ఒకటి వచ్చేసి ఏంటంటే officer scale 1 assistant manager ఉంది కదా, ఇదేంటంటే బ్యాచిలర్ డిగ్రీ కానీ ఆర్ ఈక్వలెంట్ కానీ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు కంపల్సరీగా ఇక్కడ మనకు డిగ్రీలో అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, ఫారెస్ట్రీ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ, వెటర్నరీ సైన్స్ కానీ ఇట్లా ఇచ్చినటువంటి ఏదో ఒక విభాగంలో మీరు కంపల్సరీ అయితే చేసి ఉండాలన్నమాట. ఉంటే కానీ అప్లై అయితే చేసుకోండి ఈ నోటిఫికేషన్కి. ఇక ఎక్స్పీరియన్స్ వచ్చేసి దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం అయితే లేదు. ఇక మిగతా పోస్టులకు వచ్చేసి 2 years experience, 1 year experience ఇట్లా అడిగాడు కాబట్టి ఇవి అవసరం అయితే లేదనమాట మీకు. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే మనకి ముందుగా వచ్చేసి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇది మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే ఉంటుంది. ముందుగా ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కి ఓవరాల్గా 45 నిమిషాల టైమింగ్ అయితే వస్తుంది. రీజనింగ్ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి 40 మార్కులకు. సెక్షన్ టైమింగ్ అవుతుందన్నమాట 25 మినిట్స్. నెమరికల్ ఎబిలిటీ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి 40 మార్కులకు 20 మినిట్స్. 80 క్వశ్చన్లు వస్తే 80 మార్కులు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. అండ్ తెలుగులో అయితే మనం ఎగ్జామ్ అయితే రాయొచ్చు అనమాట, మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది. ఇక అదేవిధంగా స్కేల్ 1కి వచ్చేసి ఆఫీసర్స్ రీజనింగ్కి 40 క్వశ్చన్లు 40 మార్కులు 25 మినిట్స్. క్వాంటిటీ యాప్ట్ నుంచి మనకు 40 క్వశ్చన్లు వస్తే 40 మార్కులకు 20 మినిట్స్. సేమ్ అంతే విధంగా అనమాట. ఎగ్జామ్ కూడా మనం తెలుగులో అయితే రాయొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ మనకు మెయిన్ ఎగ్జామ్ విషయానికి వస్తే కానీ ఇక్కడ మనకు ఆఫీస్ అసిస్టెంట్స్ అంటే క్లర్క్ పోస్టులకు వచ్చేసి రీజనింగ్ వచ్చేసి మనకు 40 క్వశ్చన్లు వస్తాయి 50 మార్కులకు 30 నిమిషాల టైమింగు. కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి 20 మార్కులకు 15 నిమిషాల టైమింగ్ అనమాట. అండ్ జనరల్ అవేర్నెస్ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి 40 మార్కులకు 15 నిమిషాల టైమింగు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మనకు ఏదో ఒకటి 40 క్వశ్చన్లు వస్తాయి 40 మార్కులకు 30 నిమిషాల టైమింగ్. తర్వాత నెమెరికల్ ఎబిలిటీ నుంచి మనకు 40 క్వశ్చన్లు వస్తాయి 50 మార్కులకు 30 నిమిషాల టైమింగ్. 200 క్వశ్చన్స్ వస్తే 200 మార్క్స్కి 120 మినిట్స్ అనేది మనకు టైమింగ్ అవుతుంది అనమాట క్లర్క్ పోస్టులకు. ఇది మనకు మెయిన్ ఎగ్జాము. ఇది కూడా మనకు ఆబ్జెక్టివ్ టైప్లో అయితే ఉంటుంది. ఇక స్కేల్ 1కి వచ్చేసి రీజనింగ్లో మనకు 40 క్వశ్చన్లు వస్తే 50 మార్కులకు 30 నిమిషాల టైమింగు. కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి 40 క్వశ్చన్లు వస్తే 20 మార్కులకు 15 నిమిషాల టైమింగు.
జనరల్ అవేర్నెస్ నుంచి 40 క్వశ్చన్లు వస్తే 40 మార్కులకు 15 నిమిషాల టైమింగ్. అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి మనకు 40 క్వశ్చన్లు వస్తాయి, 40 మార్కులకు 30 నిమిషాలు. అదేవిధంగా క్వాంటిటీ యాప్టిట్యూడ్ నుంచి మనకు 40 క్వశ్చన్లు వస్తాయి, 50 మార్కులకు 30 నిమిషాల టైమింగ్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వచ్చేసి ఎగ్జామ్ రాయడానికి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ తెలుగు కానీ ఏదో ఒకటైతే లాంగ్వేజ్ అయితే చూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇంగ్లీషు, హిందీ, తెలుగు, ఉర్దూ ఈ నాలుగిట్లో ఏదో ఒక లాంగ్వేజ్ అయితే చూజ్ చేసుకొని మనం అయితే రాయొచ్చు అనమాట. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి బ్రదర్ ప్రిలిమినరీకి అండ్ అదేవిధంగా మెయిన్ ఎగ్జామ్కి మనకు కంపల్సరీ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. మనకు 0.25 4 తప్పులకు 1 మార్క్ అయితే కట్ అవుతుంది కాబట్టి చూసుకొని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎగ్జామ్ సెంటర్స్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ తెలంగాణలో ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటుందని. ఇక్కడ ముందుగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ వచ్చేసి అనంతపురము, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళము, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నము, విజయనగరంలో అయితే ఉంటుంది. అదేవిధంగా మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నంలో అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇది ఏపీ వాళ్ళకు. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకు కింద చూసుకున్నట్టయితే తెలంగాణ వాళ్ళకు ప్రిలిమ్స్ వచ్చేసి హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మము, మహబూబ్నగర్, నిజామాబాదు, వరంగల్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ తెలంగాణలో కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ జాబ్ లొకేషన్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణ వాళ్ళకు తెలంగాణలో జాబ్ పోస్టింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ సెంటర్కి అయితే పిలుస్తారు. తర్వాత మనకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మనకు ప్రొఫెన్సీ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ ఏదైతే ఉందో, అంటే తెలుగు వాళ్ళకు తెలుగు, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకు తెలుగు లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి కదా, ఆ లోకల్ లాంగ్వేజ్ మీకు వస్తుందా లేదా అని చెక్ చేస్తారన్నమాట. అంటే రాయడము, మాట్లాడము, చదవడం కంపల్సరీ అయితే వచ్చి ఉండాలి. ఇది వస్తేనే కంపల్సరీ అప్లై చేసుకోండి. ఇక ఇది అయిపోయిన తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఉందంటే కన్నా మనకు ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే అండర్లో వర్క్ చేస్తున్నటువంటి గ్రామీణ బ్యాంక్స్ ఉంటాయి కదా, రూరల్ గ్రామీణ బ్యాంక్స్, వాటిలోనే మనకు క్లర్క్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఓవరాల్గా 11,000 పైగా మనకు పోస్ట్ అయితే ఉన్నాయన్నమాట. How to apply విషయానికి వస్తే బ్రదర్, మనకు ఐబీపీఎస్ది ఏదైతే వెబ్సైట్ ఉందో ఇక్కడ మీరు చూసుకుంటే www.ibps.in అనే వెబ్సైట్, మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే పెడతాను. ఆ లింక్ క్లిక్ చేసుకుని అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి సెప్టెంబర్ 1, 2025 ఈ రోజు నుంచి సెప్టెంబర్ 21 లోపు కంపల్సరీ మీరు చేసుకోండి. ఇక్కడ ఆఫీస్ అసిస్టెంట్ అయితే క్లర్క్ ఉందో, ఇక్కడ ఎవరైతే SC, ST, PWD, ex-servicemen and అదేవిధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 175 రూపాయలు మాత్రమే పేమెంట్ అవుతుంది. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు 850, 850 రూపాయలు పేమెంట్ అయితే చేయాలి. ఇక ఎవరైతే ఆఫీసర్ స్కేల్ 1 ఎవరైతే అప్లై చేస్తారో సేమ్ అనమాట, వాళ్ళకు కూడా అదే పేమెంట్ అయితే ఉంది. చూసుకోండి ఒకసారి. ఇక ఫైనల్గా వచ్చేసి మనకు వేకెన్సీ డీటెయిల్ చూసుకుంటే బ్రదర్, మనకు ఆఫీస్ అసిస్టెంట్స్ ఏవైతే క్లర్క్ పోస్టులు అయితే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వచ్చేసి ఓవరాల్గా మనకు 150 పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 23, ఎస్టీ వాళ్ళకు 11, ఓబీసీ వాళ్ళకు 41, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 15, జనరల్ వాళ్ళకు వచ్చేసి 60 పోస్టులు అయితే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో మనకు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ వాళ్ళకు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ వాళ్ళకి ఎక్కువైతే ఉన్నాయి, 450 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట.
ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ గ్రామీణ బ్యాంకుల మీరు కేటగిరీ వైజ్ కూడా చూసుకోవచ్చు ఇక్కడ. ఇక ఫైనల్కి వచ్చేసింది బ్రదర్, మనకు గ్రామీణ బ్యాంకులో ఉన్నటువంటి క్లర్క్ పోస్టులు భర్తీ చేయడానికి మనకు IBPS నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీకు కంప్లీట్ డీటెయిల్ చెప్పాను అనుకుంటున్నాను. ఎవరికైతే క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ ఉంటే కనుక మనకు సెప్టెంబర్ 21వ తేదీలో అప్లై చేసుకోండి. మీకు నవంబర్లో అయితే మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు కాబట్టి ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ కింద కామెంట్ తీయండి, లేదంటే కనుక మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయ్యి అక్కడ కూడా మీరు మిస్ చేయొచ్చు. అన్ని లింక్స్ కింద డిస్క్రిప్షన్ అయితే ఉన్నాయి. అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో నోటిఫికేషన్ పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.